ఓ ఆవుంటే ఆవు ఏది తింటుందో అది తప్ప తినరాని వస్తువుని వాసన చూసి ఇది నేను తినకూడనిది, నాకు అలవాటు లేనిది, నేను తినను అని ఖచ్చితంగా చెప్పేస్తుంది తప్ప తినకూడని దాన్ని ఎలా తినచ్చో నేర్చుకుని తినదు. అది దాని సంస్కారం. అలాగే అన్ని మృగాల్లోనూ అన్ని జంతువుల్లోనూ ఉంటుంది. ఈ కుక్క అలాగే చూస్తూ పూర్వజన్మ సంస్కార వాసన, బ్రాహ్మణి అది స్వతంత్ర నిష్ఠుర, బ్రాహ్మణ కులంలో పుట్టింది, సంస్కారం బాగా ఇంట్లో నిండి ఉంది, తండ్రి తల్లి ఏ విధంగా ఉండేవారో అదంతా గుర్తుకొచ్చింది. వెంటనే కన్నీరు కారుస్తూ అక్కడే నిలబడిపోయింది. అంతా అయిపోయిన తర్వాత అరిటాకుని పెట్టి జాగ్రత్తగా తడిగుడ్డతో అవి తుడిచి, అగ్రం అంటారు, అంటే అరిటాకులో భోజనాన్ని చేసే విధానం కూడా ఉంది. అగ్రం అంటే చివరగా ఉండేటటువంటి ఏటవాలు భాగాన్ని ఎడం వైపుకి వచ్చేలా చేసి, ఆకు విశాలంగా ఉండేటటువంటిది కుడివైపుగా ఉండేలా పెట్టి జాగ్రత్తగా ఆ అరిటాకుని తడిగుడ్డతో తుడిచి మళ్ళీ నీళ్లు చల్లి ఇంకొకసారి తుడిచి ఆ అరిటాకు కింద స్వచ్ఛమైనటువంటి ముగ్గుని వేసి దాని మీద అరిటాకుని పెట్టి వరుసగా ఆవిడ వడ్డిస్తూ ఉంటే బ్రాహ్మణుడు స్వయంగా అక్కడ కూర్చుని భోజనానికి ఉపక్రమిస్తూ ఉన్నటువంటి కాలంలో కుక్క కనిపించింది. వెంటనే కొట్టేయలేదు. కుక్క ఇక్కడ కనిపిస్తుందా అని అనుకోలేదు. ఎందుకని? బ్రాహ్మణునిలో యథార్థమైనటువంటి స్పష్టమైన దృష్టి కనిపిస్తోంది. దాని మీదట ఎంతసేపటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి లక్షణం ఆయనకి గోచరించింది. ఎందుకని? ఆయన అప్పటి వరకు సోమవార వ్రతాన్ని చేసున్నాడు కాబట్టి, అంతేకాక కుక్క లక్షణం మొరగడం కాబట్టి ఒక్కసారి కూడా గురుగురు అనే ధ్వని కానీ మొరగడం కానీ లోపలికి రావడం కానీ వెళ్ళిపోవని చెప్పి వీళ్ళు అనడం కానీ ఏం లేకపోవడాన్ని బట్టి బాగా ఆలోచించి ఏదో పూర్వ జన్మ సంస్కార వశంగా వచ్చింది అని అనుకుని ఆయన అలాగే మౌనంగానే ఉంటే మొత్తం అంతా వడ్డించింది బ్రాహ్మణి. అన్నీ వడ్డించిన తర్వాత బాగా ఆలోచించినటువంటి బ్రాహ్మణుడు ఒక్కసారి కుక్కని చూడు అని చూపించాడు బ్రాహ్మణికి. బ్రాహ్మణి అంటే బ్రాహ్మణుని భార్య. ఆమె చూసింది, తన కన్నులతో దాన్ని పరిశీలించింది. అప్పుడైనా సరే బెదిరి వెళ్ళిపోవాలిగా, వెళ్ళలేదు. చాలా దుఃఖించారు ఇద్దరు. భోజనానికి ముందు మనం కార్తీకంలో నేర్చుకోవలసిన మాటని మనవి చేస్తున్నాను, గుర్తుంటే ఆచరించండి, విశ్వాసం ఉంటే దాన్ని పాటించండి. ఈవేళ చెప్పినటువంటి విషయం రేపు గుర్తుండి పాటించకపోతే మర్చిపోయాంగా అని ఎల్లుండి మర్చిపోవద్దు. గుర్తున్నప్పుడు పెట్టండి. భోజనాన్ని చేయబోయే ముందు భోజనంలో ఉండేటటువంటి వస్తువులు ఏవే పదార్థాలు అయితే ఉన్నాయో అన్నీ కలిపి ఒక ముద్దని పక్కన పెట్టి విస్తరిలో ఆ ముద్దని మొట్టమొదటగా అక్కడ పెట్టి ఇంటి పెట్టగోడ మీదో మరో చోట మరో చోట పెట్టి భోజనాన్ని కానీ చేసినట్టయితే పరమేశ్వరుడికి ఎనభై నాలుగు లక్షల జీవరాశులు సంతానం కాబట్టి నేను ఒక్కడే తినేయడం లేదు తండ్రి, నీకు సంతానంగా ఉన్నటువంటి కొన్ని జీవరాశులు నేను పెట్టేటటువంటి ఆహారం వల్ల జీవించేలా ఏర్పాటు చేసి మాత్రమే తింటున్నాననే అభిప్రాయం ఆయనకి తెలియ.